జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో హాయిగా ప్రశాంతమైనటువంటి మనస్సుతో భావనలతో ఆ తార రామచంద్రుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తోంది. హో రామా త్వం అప్రమేయశ్చ, రామా నిన్ను వేదాలు కూడా వర్ణించలేవు కదా తండ్రి. దురాసదశ్చ, హో రామా నువ్వు మహామహిమాన్వితుడవు కదా తండ్రి. మనస్సు చేత కూడా ఊహించలేనంతటి దివ్య కళ్యాణ గుణములు కలిగిన వాడివి నువ్వు కదా. హో రామా జితేంద్రియశ్చ, పరిపూర్ణమైన ఇంద్రియ నిగ్రహము కలిగిన వాడివి నువ్వు కదా. హో రామా ఉత్తమ ధార్మికశ్చ, ధార్మికులందరిలోకెల్లా ఉత్తముడవు కదా తండ్రి. అక్షయ్య కీర్తిశ్చ, తరగని కీర్తి ప్రతిష్టలు కలవాడివి నువ్వు కదా రామా. విచక్షణశ్చ, గొప్ప విచక్షణా శక్తి కలవాడివి నువ్వు కదా తండ్రి. హో రామా క్షితి క్షమావాన్, భూమికి ఎంతటి క్షమాగుణము ఉందో అంతటి క్షమాగుణము కలవాడివి నువ్వు కదా రామా. క్షతజ ఉపమాక్ష, చక్కనైనటువంటి అనుగ్రహాన్ని కురిపిస్తూ ఉండేటటువంటి ఎర్రని నేత్రములు కలవాడివి నువ్వు కదా రామా. హో రామా మహాబలుడవు కదా తండ్రి నువ్వు. చక్కని శరీర సౌష్ఠవము కలిగినటువంటి వాడివి నువ్వు కదా. హో రామా సాధారణమైన మానవ శరీరములాగా కాకుండా దివ్యమైనటువంటి దేహ సౌభాగ్యము కలవాడివి నువ్వు కదా. హో రామా ఏనైక బాణేన హతః ప్రియో మే, ఒక్క బాణముతో నా భర్తను వాలిని చంపేశావు కదా రామా. అయితే తేనైవ మాం త్వం జహి సాయకేనా, హో రామా అదే బాణముతో నన్ను కూడా చంపేయవా రామా. నేను కూడా వాలి దగ్గరికే వెళ్ళిపోతా రామా. హో రామా నేను దగ్గర లేకుంటే వాలికి సుఖంగా ఉండదు. వాలి స్వర్గములో కూడా నేను దగ్గర లేకపోతే స్వర్గాది సుఖాలను అనుభవించలేడు రామా. హో వీరుడా శ్రీరామచంద్ర, సీత ప్రక్కన లేకుంటే నువ్వెంత దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నావో ఆ రకంగానే నేను ప్రక్కన లేకపోతే వాలి స్వర్గములో కూడా సుఖంగా ఉండలేడు రామా.
హో రామా, భార్య లేని కొరత, భార్య ప్రక్కన లేకపోతే కలిగేటటువంటి దుఃఖము నీకు బాగా తెలుసు కదా రామా. అందుకే ఆ దుఃఖాన్ని వాలికి కలిగించకూడదు కనుక ఓ రామా జహిమాం, నన్ను చంపేయి, నేను కూడా నా వాలి దగ్గరికే వెళ్ళిపోతా రామా. వాలి దుఃఖాన్ని తీర్చటం కోసం నేను వాలి దగ్గరికి వెడతా, వాలి అక్కడనైనా సుఖంగా ఉండాలి అని అంటే నువ్వు నన్ను చంపేయాలి రామా అంటూ తార దుఃఖిస్తూ శ్రీరామచంద్రుడిని ప్రార్థన చేస్తోంది. తార శ్రీరామచంద్రుడితో ఈ రకంగా అంటుంది, రాజపుత్ర రామా, వాలిని ఏ బాణముతో చంపావో ఆ బాణముతోనే నన్ను కూడా చంపెయ్యవా? రామా, స్త్రీవధ చేయకూడదు, చేస్తే స్త్రీ హత్యాదోషము నిన్ను అంటుకుంటుందేమో అని ఆలోచిస్తున్నావా రామా? అలా అనుకోనవసరం లేదు. ఎందుకంటే నన్ను స్త్రీగా కాకుండా ఒక ఆత్మగా చూడు. ఎవరికి ఆత్మ? వాలి శరీరమైతే ఆ శరీరములోని ఆత్మను నేను అని అనుకొని నన్ను వధించు. ఆ రకంగా చేస్తే నీకు స్త్రీ హత్యా దోషము అంటుకోదు. ధర్మశాస్త్రము ఈ విషయాన్ని చెబుతోంది రామా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.